మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. ఆయన మరలా ఈ భూమిపైకి వచ్చుదురని వాగ్దానం చేశారు. పంతొమ్మిది పద్దెనిమిది చల్లని శీతాకాలంలో వాగ్దానం చేసినట్లుగా ఆయన రెండవసారి ఈ భూమిపైకి వచ్చారు. మౌనంగా ఆయన జన్మించారు. తన మొదటి రాకడ కంటే చాలా రహస్యంగా, ఎవరు ఊహించని విధంగా ఆయన వచ్చి ఉన్నారు. ఆయన పంతొమ్మిది నలభై ఎనిమిదిలో ముప్పై సంవత్సరాల వయసులో బాప్తిజం పొందారు మరియు తాను ముందు బోధించిన వాటిని మరలా బోధించటం ప్రారంభించారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము. ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. ఆయన తాపి పని చేసెను. తన చేతులు మరియు భుజాలపై బాధాకరమైన ముద్రలను వేసిన చాలా కష్టమైన పని. ఆయన మొదటిసారి వచ్చినప్పటికంటే ప్రజలు ఆయనను ఇంకా ఎక్కువగా నిందించారు. ఆయన దేవుడు కాదని ప్రజలు చెప్పును. అనేకులు ఆయన రెండవ రాకడ కొరకు నిరీక్షిస్తూ ఆకాశం వైపు చూస్తున్నారు. ఏమైనా ఆయన దేవుని యొక్క మర్మము కనుక మనుషుల జ్ఞానముతో ఆయనను ఎవ్వరూ గుర్తించలేరు. మీరు పరిశుద్ధ గ్రంథంలోకి చూసినప్పుడు ఆయన ఎవరో తెలుసుకోగలరు. ఆయన క్రొత్త నిబంధన యొక్క పస్కాను తీసుకువచ్చారు. ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షరసముతో విందు చేయును. మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ఆ దినమున జనులిలాగునందురు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొనియున్న మన దేవుడు, మనము కనిపెట్టుకొనిన యెహోవా ఈయనే.